Congress party Telangana రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ నియమితులయ్యారు. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ జిల్లాకు చెందిన మీనాక్షి నటరాజన్ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు చూడడానికి ఆమె రాహుల్ గాంధీ టీం నుంచి ఇక్కడికి ప్రత్యేకంగా నియమితులయ్యారు. ముందుగా మాణిక్యం ఠాగూర్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. దాని తర్వాత దీపాదాస్ మున్షి మొదటిగా పనిచేశారు. ఫిబ్రవరిలో ఆమె స్థానంలో మీనాక్షి నటరాజన్ నియమించడం జరిగింది. మీనాక్షి నటరాజన్ కోసం మనం పరిశీలిస్తే ఆమె మధ్యప్రదేశ్ ఇండోర్ జిల్లాకు చెందిన ఆవిడ. లాస్ట్ టైం రెండు వేల తొమ్మిదిలో మందసార్ నియోజకవర్గం నుంచి ఆమె ఎంపీగా నియమితులయ్యారు. ఈ సమయంలో దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి ఏకఛత్రాధిపత్యంగా ఎంపీగా గెలుచుకుంటూ వస్తున్నటువంటి లక్ష్మీ నారాయణ పాండే బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే ఆవిడ మీద ఘన విజయాన్ని సాధించి ఆమె ప్రత్యేక గుర్తింపును పొందడం జరిగింది. అప్పటి వరకు మందసౌర్ నియోజకవర్గంలో అడుగుపెట్టిన కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడంతో ఒక చరిత్రను సృష్టించినట్లయింది. అప్పటి నుంచి మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ టీంలో ప్రత్యేకంగా కొనసాగుతూ వచ్చారు. మీనాక్షి నటరాజన్ గురించి మనం పరిశీలిస్తే బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన తర్వాత న్యాయశాస్త్రంలో ఆమె పట్టభద్రులయ్యారు. దాని తర్వాత ఎన్ఎస్యూఐలో విద్యార్థి దశ నుంచి కూడా కీలకమైన రాజకీయాల్లో పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలకమైన వ్యక్తిగా ఆమె ఎదుగుతూ వచ్చారు. లాస్ట్ టైం రెండు వేల ఇరవై రెండులో భూదాన్ పోరాట ఉద్యమం సంబంధించి ఆమె తెలంగాణలో పర్యటించడం జరిగింది. దాని తర్వాత గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆమె ఎన్నికల వ్యవహారాల ఇన్ఛార్జిగా ఇక్కడ బాధ్యతలు స్వీకరించారు. ఆ రెండు సమయాల్లో ఆమె రాష్ట్రంతో కొద్దిగా పరిచయాలు ఏర్పడ్డాయి. ఇక నాయకత్వం ఎలా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లోపాలు అన్నీ కూడా ఆమె పరిశీలించడం జరిగింది. దీంతో ఆమెను దీపాదాస్ మున్షి స్థానంలో ఆమె నియమించడం జరిగింది. ప్రస్తుతం ఆమె ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా ఎమ్మె ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత బాధ్యతలు స్వీకరించే అవకాశం కనిపిస్తుంది. ఆమె ఢిల్లీలో ఉన్నప్పటికీ రాష్ట్ర వ్యవహారాలపైన ఇప్పటికే ప్రత్యేక దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు పార్టీ నేతలతో ఆమె చర్చిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ గురించి మనం పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీలో వాక్ స్వాతంత్రం కొద్దిగా అధికంగా ఉంటుంది. ఎవరికి తోచింది వారు మాట్లాడుతుంటారు. దీనివల్ల అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక పక్క అధికారంలో ఉన్న సమయంలో ఇలాగా ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడడం వల్ల వస్తున్న సమస్యలను పరిష్కరించడం మీద ఆమె ప్రత్యేకంగా దృష్టి సారించినట్లుగా ఆమె సన్నిహిత వర్గాలు చెబుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో ముఖ్య నేతలు అందరితో కూడా ఆమె ఒకసారి చర్చించడం జరిగింది. చర్చించినప్పుడు ఇక్కడ పరిస్థితుల మీద ఆమె ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని దాని విషయంలో కూడా రాహుల్ గాంధీతో ప్రత్యేకంగా సమావేశమై చర్చించినట్లు సమాచారం అందుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే రాష్ట్రంలో బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆమె చేపట్టవలసిన కార్యక్రమాలు ఎలా ఏ విధంగా చేపట్టాలి, ఎవరెవరైతే నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారో, పార్టీ క్యాడర్కి అనుకూలంగా ఉన్నారన్న వివరాలను ఆమె సేకరించి రాహుల్ గాంధీ దగ్గర పెట్టడం జరిగింది. ఈ మేరకు రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి టీంలో ఉన్న మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీని ఆమె పూర్తి స్థాయిలో చక్కదిద్దుతుందన్న ధీమా అటు క్యాడర్లోనూ ఇటు నాయకుల్లోనూ వ్యక్తమవుతుంది. ఈ దశలో మీనాక్షి నటరాజన్ త్వరలోనే తెలంగాణకు వచ్చి బాధ్యత స్వీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధానంగా ఇక్కడ చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే కార్యక్రమాలు చేపడుతుందో దానిని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కేడరు, నాయకులు విఫలమవుతున్నారన్న విషయం సర్వత్రా విమర్శలు ఉన్నాయి. దాని మీద ఆమె ప్రత్యేకంగా దృష్టి సారించింది. పార్టీ పరంగా తీసుకున్న కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వ పరంగా తీసుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడే తిరిగి కాంగ్రెస్ మరోసారి విజయం సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే స్థానిక ఎన్నికలు చాలా దగ్గరలో ఉన్నాయి. ఆ ఆ సమయానికి పార్టీని సమాయత్తం చేసి ఒకే తాటి మీదకి తీసుకురావడానికి మీనాక్షి నటరాజన్ పాత్ర చాలా కీలకంగా ఉంటుందని భావించవచ్చు. గత రెండు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో గత రెండు విడత ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించి ఏకఛత్రాధిపత్యంగా రాష్ట్రాన్ని పరి పరిపాలించింది. అనంతరం రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా నియమించబడి ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనడంతో కార్యకర్తలు, కేడర్ కూడా ఒక పట్టుదలతో పనిచేయడంతో ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొంత లోపాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న కార్యక్రమాలను విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళకపోతున్నారు. మంత్రులతో ఒకదారి, ఎమ్మెల్యేలతో ఒకదారి, కేడర్తో ఒకదారి, నాయకులతో ఒకదారి, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా కొనసాగుతూ వస్తుంది. దీనివల్ల ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత భావన ఏర్పడడంతో పాటు ఎవరైతే క్షేత్రస్థాయిలో పనిచేస్తారో కేడర్ వాళ్ళు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. ఈ సమయంలో వీళ్ళందరినీ ఏకతాటికి తీసుకురావడం అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా కష్టతరమైన పని. ఈ కష్టతరమైన బాధ్యతలను ప్రత్యేకంగా మీనాక్షి నటరాజన్ దృష్టి సారిస్తుంది. దీపా మున్షి ఉన్న సమయంలో ఆమె మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. కొంతమంది నాయకులు మాటలే ఆమె వింటున్నారని, కేడర్ ఏదైతే కింద స్థాయి కేడర్ ఉన్నారో వారిని పట్టించుకోవడానికి కనీసం వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదన్న ఆరోపణలు ఆమె మీద ఉన్నాయి. ఆ లోపం ఏదైతే ఉందో ఈసారి మీనాక్షి నటరాజన్ దాన్ని పరిష్కరించడం ద్వారా కింద స్థాయి క్యాడర్కు చేరువ కావడం, తర్వాత ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ప్రజలు ఎక్కువగా ఉంటారు, వాళ్ళని కూడా ఉత్సాహం కల్పించి రాబోయే ఎన్నికలకు సమాయత్తం చేయాలన్నది ఆమె ప్రధానంగా చూస్తున్నారు. అదే సమయంలో ముఖ్యమంత్రి పదవి విషయంలో కూడా కొంతమంది నాయకులు ప్రకటనలు చేస్తుంటారు. కొంతకాలం పాటు ఉంటారు, తర్వాత కొత్త ముఖ్యమంత్రి వస్తారు, ఇలాగా తర్వాత మంత్రుల విషయంలో కూడా మంత్రిని తొలగిస్తున్నారు. ఇలాంటి పదాలు పదే పదే ఇష్టారాజ్యంగా ప్రకటించడం, ఎవరికి వాళ్ళు రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని అంశాల మీద ఎవరికి వారు ఇష్టారాజ్యంగా ప్రకటన చేయడంతో గందరగోళ వాతావరణం ఏర్పడుతుంది. దీన్ని అదుపులో పెట్టడానికి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొంతమంది మాత్రమే రాహుల్ గాంధీ దృష్టికి వీటిని తీసుకెళ్ళగలుగుతున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా ఎవరి మీద కూడా చర్య తీసుకోలేని పరిస్థితి మనకి అక్కడ కనిపిస్తుంది. సీనియర్ నాయకుల మీద చర్యలు తీసుకోవడం కంటే వారిని ఒక మార్గంలో తీసుకొచ్చి క్యాడర్తో సమాయత్తం చేసి ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి పనిచేయాలన్నది ప్రధానమైన దృక్పథం. దీన్ని అమలు చేయడానికి మీనాక్షి నటరాజన్ ప్రత్యేక దృష్టి సారించి వస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆవిడ బహుశా ఈ మార్చి మొదటి వారంలో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంటుంది. అప్పటికి ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయి ఫలితాలు కూడా వెలువడతాయి. దాంతో స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక వ్యూహాన్ని రచించడం ద్వారా ఆ వ్యూహంతో అందరినీ సమన్వయం చేసి ముందుగా ఒక తాటి మీద తీసుకొచ్చి రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరో మెట్టు సాధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందన్న ధీమాని వ్యక్తం చేసే అవకాశాన్ని కల్పించడానికి నటరాజన్ కృషి చేసే అవకాశం ఉంది. ఆమె రాహుల్ గాంధీ టీంలో అత్యంత సన్నిహితంగా వ్యవహరించడంతో ఇక్కడ విషయాలను రాహుల్ గాంధీ దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ పరిస్థితులు చక్కదిద్దే అవకాశం కనిపిస్తుంది. మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత తమకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి క్షేత్రస్థాయిలో కేడర్ ఆశతో ఎదురు చూస్తున్నారు.